జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని త్రయోదశోధ్యాయములోని ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు శ్లోకాల భావములు మరియు ముగింపు శ్లోకము తెలుసుకుందాము. మొట్టమొదటగా ముప్పై మూడవ శ్లోకం. యథా సర్వగతం సాక్షాదాకాశం నోపలిష్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మా నోపలిప్యతే. దీని యొక్క భావము, ఆకాశము సర్వవ్యాపకమైనను సూక్ష్మాత్వ కారణముగా దేనితోనూ కలియదు. అట్లే బ్రహ్మభావములో స్థితమైన ఆత్మదేహము నందంతట నిలిచియున్నను దేహముతో కలియదు. వాయువు లేక ఆకాశమనునది జలము, బురద, మలము వంటి దేని యందు ప్రవేశించినను దేనితోడను కలియదు. అట్లే జీవుడు తన సూక్ష్మ స్వ స్వభావముచే వివిధ దేహములందు నిలిచినను వాటికి అతీతముగా నుండును. కనుకనే జీవుడు ఈ దేహములో ఎట్లు నిలిచియున్నాడో మరియు దేహము నశించిన పిమ్మట ఎట్లు దేహము నుండి బయటపడునో భౌతిక దృష్టితో దర్శించుట అసాధ్యము. శాస్త్రజ్ఞులెవ్వరునూ కూడా దీనిని కనుగొనజాలరు మరియు ధృవపరచలేరు. ముప్పై నాలుగవ శ్లోకం. యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. దీని యొక్క భావము, ఓ భరతవంశీయుడా, సూర్యుడొక్కడే అయినా ఈ విశ్వమునంతటినీ ప్రకాశింపజేయునట్లు దేహమునందలి జీవాత్మ సమస్త దేహమును చైతన్యముతో ప్రకాశింపజేయును. చైతన్యమునకు సంబంధించిన సిద్ధాంతములు అనేకము కలవు. భగవద్గీత యందు ఇక్కడ సూర్యుని మరియు సూర్యకాంతి ఉదాహరణము ఇవ్వబడినది. సూర్యుడు ఒకే ప్రదేశమును నిలిచియుండి విశ్వమునంతటినీ ప్రకాశింపజేయుచున్నట్లు దేహమునందలి హృదయములో నెలకొనియున్నట్టి అణు ఆత్మ చైతన్యంచే దేహమునంతటినీ ప్రకాశింపజేయుచున్నది. ఈ విధముగా సూర్యకాంతి సూర్యుని ఉనికికి నిదర్శనమైనట్లే దేహమునందలి చైతన్యము ఆత్మ ఉనికికి నిదర్శనము. దేహమునందు ఆత్మ నెలకొనినప్పుడు చైతన్యము దేహమంతటను విస్తరించియుండును. కానీ దేహము నుండి ఆత్మ వెడలిపోయినంతనే చైతన్యం కూడా వెడలిపోవును. ఆత్మ లేని దేహము చైతన్యరహితమగునని వివేకవంతుడెవ్వడైనను దీనిని సులభముగా గ్రహించును. కనుకనే చైతన్యము భౌతిక వస్తువుల సమ్మేళనముచే ఏర్పడినది కాదు, అది జీవాత్మ లక్షణమని తెలియబడుచున్నది. జీవుని ఈ చైతన్యము పరమపురుషుని దివ్య చైతన్యముతో గుణైక్యమును కలిగి ఉన్నప్పటికీ అది దివ్యమైనది కాదు. ఎందుకనగా జీవుని చైతన్యము ఒక ప్రత్యేక దేహమునకే పరిమితమయ్యుండి ఇతర దేహములను గూర్చి తెలియకుండును. కానీ జీవాత్మకు మిత్రుడుగా సమస్త దేహములందు గల పరమాత్మ సమస్త దేహముల జ్ఞానమును కలిగియుండును. పరమపురుషుని దివ్య చైతన్యమునకును ప్రత్యేగాత్మ చైతన్యమునకును నడుమగల భేదమిదియే.
క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవమంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. దీని యొక్క భావము, దేహము మరియు దేహము నెరిగిన క్షేత్రజ్ఞునకు నడమగల భేదమును జ్ఞానచక్షువులచే దర్శించి భౌతిక ప్రకృతి బంధము నుండి ముక్తి నొందు విధానము నెరగగలిగిన వారు పరమగతి పొందగలరు. దేహము, దేహ యజమాని అయిన ఆత్మ, పరమాత్ముడనడి మూడు ఆకాశముల నడవగల భేదమును మానవుడు తప్పక ఎరగవలననుటయే ఈ త్రయోదశాధ్యాయం యొక్క సారాంశము. ఈ అధ్యాయమునందు ఎనిమిదవ శ్లోకం నుండి పన్నెండవ శ్లోకం వరకు వర్ణింపబడినట్లు ప్రతి ఒక్కరూ ముక్తినందు విధానమును గుర్తింపవలెను. అప్పుడే వారు పరమగతిని పొందగలరు. శ్రద్ధావంతుడైన మానవుడు మొదట సత్సాంగత్యమును పొంది శ్రీకృష్ణ భగవానుని గురించి శ్రవణము చేయవలెను. ఈ విధముగా అతడు క్రమముగా ఆత్మవికాసము నొందవలెను. అట్టి మానవుడు ఆధ్యాత్మికాచారుని అంగీకరించినచో భౌతిక మరియు ఆధ్యాత్మికముల నడుమగల భేదమును ఎరగగలుగును. అప్పుడు అది మరింత ఆధ్యాత్మిక అనుభూతికి సోపానం కాగలదు. ఆధ్యాత్మికాచార్యుడు వివిధోపదేశముల ద్వారా జీవితం యొక్క భౌతిక భావనల నుండి విముక్తి పొందు మార్గమును శిష్యులకు బోధించును. ఉదాహరణకు ఇక్కడ భగవద్గీత యందు భౌతికములైన భావముల నుండి విముక్తి కలిగించుటకు శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశము కావించుచున్నట్లుగా మనము గావించుచున్నాము. ఈ దేహము భౌతిక పదార్థమనియు మరియు ఇరవై నాలుగు అంశములచే దానిని విశ్లేషింపవచ్చునని ఎవరైనను గ్రహింపవచ్చును. ఈ దేహము స్థూల వ్యక్తీకరణము, మనస్సు మరియు దాని తత్వమునకు సంబంధించిన కార్యములు సూక్ష్మ వ్యక్తీకరణములు అని భావము. శ్రీ భగ శ్రీమద్ భగవద్గీత యందలి ప్రకృతి, పురుషుడు, చైతన్యమను త్రయోదశాధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ.